అమ్మమ్మ ఇవాళ ఏం కూర చేస్తాను?
అలిచింతకాయ.
అలసంతకాయ. ఏది? అబ్బో, ఈ అలసంతకాయలు మాత్రం ఇలా టేస్ట్ ఉంటట్టే ఉన్నాయి. ఉమ్.
కాదు,
కారం అది సరిపోద్దా? నువ్వేంది కారం ఎక్కువ తింటావు ఎప్పుడైనా? నీకు చిన్నప్పటి నుండి అలవాటుగా.
అలవాటే.
ఉమ్. ఉప్పు కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుంటావు కానీ కరెక్ట్ సరిపోతుంది మరి, ఎక్కువ కాదు తక్కువ కాదు. నీ చేయి కొలితే మంచిగా ఉంటుంది. కొందరేమో స్పూన్ తోటి కొలత చూస్తారు, అత్తలేదా? తే గట్టే పట్టు ఇట్లది. ఉమ్. కరెక్ట్ ఎంత ఎత్తావు చూస్తా మాకు. ఉహుం. ఏ ఇంకింత ఎత్తాను పెట్టినా అయితే మరి.
కొంచెం
ఆహా. ఉమ్.
పసుపు వేస్తే మంచిగా కనపడుతుంది కదా.
ఏమైంది?
పసుపు వేయద్దు, ఇట్లా మంచిగా కనపడుతుంది.
ఆహా, పసుపా?
పసుపు రంగు తెస్తుంది కూర.
ఉహుం. పసుపే కూర మంచిగా రావడానికి ఉంటుంది కావచ్చు మరి. అబ్బా, చూస్తా అంటే మాత్రం మస్తు ఉన్నది. ఫ్రై చేస్తావా పులుసు చేస్తావా?
గంటే ఉంటాయి.
అంతేనా? కొన్ని నీళ్ళు పోస్తే అయిపోద్దా? నీళ్ళదేనా ఉన్నాయా? తెచ్చుకున్నావు?
ఉంటాయి.
తెచ్చినావా? వచ్చి నువ్వు నువ్వైతే ఏది మరి? ఇవాళ చేయగాడు కూడా మర్చినావు పట్టు. పసుపు ఉన్నది అగో మరి చేతికి చూసుకో.
చేయగలుగు చేయగలుగుతానంట నీళ్ళు.
అట్లేమనం లేదు గమ్మతికి. నువ్వు చేసేటట్టు చేయరాదు. నీ కూర కమ్మగా ఉంటుంది, మేము తింటలేమా? ఆ డబ్బాలలో ఎప్పుడు వేసుకుంటావు? మంచిగా ఉన్నాయి ఆ డబ్బాలు. ఈ కొద్దిగా మంచిగా లేవు అమ్మ, అందుకే తేయను. ఐదు తెచ్చిన మస్తున్నాయి.
రేపు ఎండలో పెట్టి.
ఆహా, కూర ఎట్లా వచ్చింది? ఇది కొంచెం ఉడికితే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. మా అమ్మమ్మ చేతి వంట మేము ఎప్పుడైనా తింటాం, కమ్మగా ఉంటుంది. ఇలా ఉంది. ఇది ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. కొత్తగా చూసేటోళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అమ్మమ్మ మరి బువ్వ వేసుకొని వస్తానా మరి?
రేపు పో.
పోతానా పోతానా? అన్నం వేసుకొని వచ్చి తినాలి.